తెలుగుదేశం పార్టీ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖున కడపలో మీటింగ్ అని చెప్పేసేసి హడావుడి జరుగుతోంది. మరి వాళ్ళకి వాళ్ళకు దీనిపైన అవగాహన ఉందా? కరోనా అనేది ఒకటి వస్తోంది, విజృంభిస్తోంది అని చెప్పేసేసి వాళ్ళకు ఐడియా ఉందా లేదా అనేది కూడా తెలియదు. కానీ మొత్తం పైన భారతదేశంలో ఐపీఎల్ పూర్ణిమ అని కరోనా మొదలైంది. అది విజృంభించే కార్యక్రమం జరుగుతోంది. ఇప్పుడు నిన్న నిన్నటికి అనధికారికంగా నాలుగు వేల తొంభై ఏడు కేసులు అనధికారికంగా భారతదేశంలో నమోదయ్యాయని చెప్పేసి చెప్పడం జరుగుతోంది. అధికారికంగా తక్కువే చూపెడుతున్నారు వాళ్ళు, రెండు వందల అరవై ఏడు కేసులు అని చెప్పేసి అధికారికంగా చూపెడుతున్నారు. ఇది కొత్త వేరియంట్ జేఎన్ వన్ అని చెప్పేసి కొత్త వేరియంటు. ఇది కొంచెం కొంచెం క్రిటికల్గానే ఉంటుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అధికారులు ప్రకటించిన పరిస్థితి. సో అదే కాకోకుండా నిన్నటి వరకు ఐదు మంది వివిధ రాష్ట్రాల్లో, కేరళలో అయితేనేమి, గుజరాత్లో అయితేనేమి, మిగతా చోట ఒక ఐదు మంది చనిపోయిన పరిస్థితి కూడా కనపడుతోంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మహానాడు కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాయిదా వేసుకుంటే కొంత ఈ ఈ భారతదేశంలో కాదు ప్రపంచానికి కరోనా విజృంభించే విధంగా అవకాశం ఉండదు. లేకుంటే విజృంభించే కార్యక్రమం ఒక్కసారి లక్షలాది మంది పాల్గొన్నారనుకోండి, దాన్ని ఎలా కొన్ని లక్షల మంది పాల్గొంటే అదే మరుసటి వారం పది రోజుల్లో కొన్ని కోట్ల మందికి వచ్చే అవకాశం ఉండే కార్యక్రమం జరుగుతుంది. ఇది ప్రపంచంలోనే విజృంభించే కార్యక్రమం కూడా జరగవచ్చు. అది నిన్ననే నిన్న నిన్న అనుకుంటా మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళందరికీ ప్రజలకు అప్రమత్తంగా ఉండండి, అధికారులు అప్రమత్తంగా ఉండండి, కరోనా విజృంభిస్తోంది అని చెప్పేసి నిన్ననే గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన
కేసును దాచిపెట్టేందుకు అధికారులు
అధికారి. So medical and health commissioner అనుకుంటా. సో ఇది గైడ్ లైన్స్. ఎందుకంటే నలుగురు కంటే ఎక్కువ ఎక్కడ కూడా గుమి కూడకూడదు, గుమి కూడినా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి, మాస్కులు ధరించాలి, చేతులు ఎప్పటికప్పుడు కడుగు కడుక్కోవాలి శుభ్రంగా సబ్బుతో. సో ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది అన్నమాట. అంతెందుకు మా కడపకు సంబంధించి కూడా నిన్న రిమ్స్ హాస్పిటల్లో ఈ నంద్యాల జిల్లాకు సంబంధించి ఒక డెబ్బై ఐదేళ్ల మహిళ కరోనా కేసు వచ్చింది అని చెప్పేసేసి
కడప కరోనా కేసును దాచిపెట్టేందుకు అధికారులు యత్నిస్తున్నారు. కడపలో కరోనా కేసు లేదంటున్నారు డిఎంహెచ్ఓ నాగరాజు. మహిళకు పాజిటివ్ వచ్చిందంటున్నారు రిమ్స్ సూపరింటెండెంట్. అధికారుల తీరుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల ఇరవై మూడు నుంచి కడపలో మహానాడు జరుగుతుందని, కోవిడ్ కేసు బయటకు రాకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం.
పొద్దున పూట కరోనా ఉంది అని చెప్పేసేసి ఆ సూపరింటెండెంట్ ఇచ్చిన స్టేట్మెంట్ అది.
కోవిడ్ కు భయపడి మహానాడుకు ఎవరూ రారనే భయంతో కరోనా కేసు లేదని చెప్పిస్తున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కోవిడ్ నిర్ధారణ అయ్యిందని రిమ్స్ సూపరింటెండెంట్ చెప్తుంటే జిల్లా వైద్యాధికారి కోవిడ్ లేదని చెప్పడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కోవిడ్ పాజిటివ్ కేసు ఒకటి అడ్మిట్ అయిందండి.
సూపరింటెండెంట్.
ఆమె చాగలమర్రి నుంచి వచ్చారు, ఆళ్లగడ్డ మండలం నుంచి. ఆమె seventy five years old female patient. ప్రస్తుతానికైతే పేషెంట్ కానీ స్టేబుల్ గా ఉంది. ఐసోలేషన్ వార్డులో పెట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తాం.
కడప కరోనా కేసును దాచిపెట్టేందుకు అధికారులు యత్నిస్తున్నారు.
సో ఇప్పుడు ఆ రకంగా రిమ్స్ సూపరింటెండెంట్ మరి ఆమెకు తెలిసి చెప్పిందో అంటే ఇట్లా జరుగుతుందని తెలియక చెప్పిందో కానీ మొత్తం పైన వాస్తవం తెలియజేసింది ప్రజలకు. తెలియజేస్తేనే అది వైరల్ అయ్యేపాటికి అప్రమత్తం అయిపోయి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్రమత్తమైనారో లేకుంటే మన జిల్లా అధికారులు అప్రమత్తమైనారో ఇమ్మీడియట్గా డిఎం డిఎంఅండ్హెచ్ఓ గారిని అక్కడికి పంపించేసేసి ఇది కరోనా కాదు, ఊరికి అనుమానం మాత్రమే వ్యక్తం అని దాన్ని మభ్యపెట్టే కార్యక్రమం చేసిన పరిస్థితి అన్నమాట. చూడండి, ఎందుకు మభ్యపెట్టాలి? ఇది కరోనా వచ్చిందనుకోండి, నిజంగా కూడా ఎంత దారుణమైన పరిస్థితి ఎదుర్కోబోతుంది ఈ ఈ కడప అయితేనేమి, దాని తర్వాత ఈ రాష్ట్రం అయితేనేమి, ఈ దేశం అయితేనేమి, ప్రపంచం అయితేనేమి. వీళ్లకు ప్రజలంటే లెక్కలేదు తెలుగుదేశం పార్టీకి సంబంధించి. గతంలో కూడా మనం చూసినాం, చాలా ఉదాహరణలు చూసాం. గతంలో గోదావరి పుష్కరాలు జరిగాయి. గోదావరి పుష్కరాలు జరిగితే ఈయన పబ్లిసిటీ కోసం, చంద్రబాబు నాయుడు గారి పబ్లిసిటీ కోసము షూటింగ్ తీసే దాంట్లో భాగంగా టైం అంతా పోగొట్టి ఒక్కసారి వదిలేపాటికి ఆ తొక్కిసలాట్లో దాదాపు ఇరవై తొమ్మిది మంది చనిపోయిన పరిస్థితి గతంలో మనం చూసాం. అంతెందుకు మొన్న ఎలక్షన్లో కూడా కందుకూరులో అనుకుంటా ఒక చిన్న సందులో మీటింగ్ పెట్టినారు.
చిన్న సందులో, ఎందుకంటే పెద్ద వీధుల్లో పెట్టినారనుకోండి జనం రాలేదని అంటారన్న ఉద్దేశంతో చిన్న సందులో పెట్టడం జరిగిందనమాట. చిన్న సందులో పెట్టి ఆ అంగళ్ళ పైన ఏమన్నా ఉండేవాళ్ళు ఆడ అంతా కూడా ఉండి అది అది పడి తొక్కిసలాట్లో దాంట్లో ఎనిమిది మంది చచ్చిపోయిన పరిస్థితి. అదే కాకోకుండా ఇంకో ఊరిలో కూడా మొన్న ఎలక్షన్లోనే జరిగిన పరిస్థితి అన్నమాట.
గుంటూరు
గుంటూరుకు సంబంధించి చంద్రన్న కానుక అనే ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది అనమాట.
చంద్రన్న.
ఏదో ఎన్ఆర్ఐ క్యాండిడేట్ అక్కడ ఎంపీ క్యాండిడేట్ అనుకుంటా. సో ఆయన ఎలక్షన్లలో డబ్బులు ఏదో ఏదో కానుకలు పంచే కార్యక్రమం పెట్టినాడు. దానికి చంద్రబాబుని ఇన్వైట్ చేయడం జరిగింది. అక్కడ ముగ్గురు చచ్చిపోవడం జరిగింది తొక్కిసలాటలో. సో దీంట్లో లెక్కే లేదన్నమాట. ప్రజలంటే మన మనకు ఉపయోగపడితే చాలు, ప్రజలు ఎంతమంది పోయినా పర్వాలేదు, ఇంకొకరు ఎంతమంది పోయినా పర్వాలేదు. అది చంద్రబాబు నైజం.